BJP నేత Alleti Maheshwar Reddy ఆసక్తికర వ్యాఖ్యలు. రేవంత్, కేసీఆర్ ఒకటేనన్న మహేశ్వర్రెడ్డి. సమస్యలపై చర్చించే దమ్ము ప్రభుత్వానికి లేదన్న bjp నేత. 2 నుంచి 3 రోజులు సభ నిర్వహించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉందన్న ఏలేటి. ప్రజా సమస్యలపై చర్చించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదన్న మహేశ్వర్రెడ్డి. కేసీఆర్తో రేవంత్ ఒప్పందం చేసుకున్నారన్న bjp ఎమ్మెల్యే. ఒకరిని మరొకరు కాపాడుకుంటున్నారని ఎద్దేవా. తొండలు చోరగొడతానన్న రేవంత్ ఎదురెళ్లి దండాలు పెడుతున్నారన్న ఏలేటి. గ్లోబల్ సమ్మిట్లో వచ్చిన పెట్టుబడులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్. తెలంగాణ గడ్డపై అధికార మార్పిడి జరిగినా అసలు సిసలు పాలనలో మార్పు రాలేదని, కేవలం ముఖాలు మాత్రమే మారాయనే విమర్శలు ఊపందుకుంటున్నాయి. శాసనసభలో ప్రజా సమస్యలపై సుదీర్ఘ చర్చ జరగాలని bjp డిమాండ్ చేస్తుంటే ప్రభుత్వం మాత్రం 2-3 రోజుల్లోనే సభను ముగించేలా స్కెచ్ వేయడం అనుమానాలకు తావిస్తోంది. కేసీఆర్ పాలనలో జరిగినట్లు తొండలు కూడా చొరబడనివ్వనన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే కేసీఆర్కు దండాలు పెడుతున్నారు అంటూ నిర్మల్ ఎమ్మెల్యే Alleti Maheshwar Reddy చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. ఒకరి తప్పులను మరొకరు కప్పిపుచ్చుకుంటూ ప్రజలను మభ్యపెడుతున్నారని మహేశ్వర్రెడ్డి ఆరోపిస్తున్నారు. congress brs మధ్య బలమైన చీకటి ఒప్పందం కుదిరిందని BJP ఎమ్మెల్యే Alleti Maheshwar Reddy ఆరోపించారు. గత ప్రభుత్వ అవినీతిపై విచారణ జరిపిస్తామన్న రేవంత్ రెడ్డి అధికారంలోకొచ్చి 2 ఏళ్లు దాటినా ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోవడమే దీనికి నిదర్శనమని మహేశ్వర్రెడ్డి విమర్శించారు. ఒకరి అవినీతిని మరొకరు కాపాడుకుంటూ ప్రజల దృష్టిని మళ్లించేందుకు సభలో నాటకాలాడుతున్నారని అన్నారు. ముఖ్యంగా కాళేశ్వరం, ధరణి వంటి అంశాల్లో విచారణ పేరుతో కాలయాపన చేస్తూ కేసీఆర్ కుటుంబాన్ని రేవంత్ సర్కార్ వెనకేసుకొస్తుందని ఏలేటి ధ్వజమెత్తారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీ వేదిక కావాలి కానీ కేవలం ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడానికి కాదని bjp నేత హితవు పలికారు. కేవలం 2-3 రోజులే సభ నిర్వహించి అందులోనూ ఒక రోజంతా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పేరుతో కాలక్షేపం చేయాలని ప్రభుత్వం చూస్తోందని మహేశ్వర్రెడ్డి ఆరోపించారు. రైతులకిచ్చిన హామీలు, నిరుద్యోగ భృతి, మహిళలకు మహాలక్ష్మి పథకం వంటి కీలక అంశాలు చర్చకు రాకుండా ప్రభుత్వం పారిపోతుందని ఎద్దేవా చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల ద్వారా ప్రజలను మరోసారి వంచించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. ఇటీవల నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో లక్షల కోట్ల పెట్టుబడులొచ్చాయని ప్రభుత్వం చేస్తున్న ప్రచారాన్ని Alleti Maheshwar Reddy తీవ్రంగా ఖండించారు. సుమారు లక్షల కోట్ల ఒప్పందాలు జరిగాయని చెబుతున్న సర్కార్ వాటిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎంఓయూలు కుదుర్చుకోవడం వేరు, అవి క్షేత్రస్థాయిలో అమలు కావడం వేరని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వం దగ్గర నిజంగా దమ్ముంటే గత ఏడాదిలో వచ్చిన అసలు పెట్టుబడులెన్ని, ఎంతమందికి ఉద్యోగాలొచ్చాయనే వివరాలను బహిరంగపరచాలని సవాలు విసిరారు. హైదరాబాద్ శివారులో హిల్ట్ భూములకు సంబంధించిన వ్యవహారంపై bjp గట్టిగా పోరాడుతోంది. ఇక్కడ భూముల కేటాయింపులో భారీగా నిబంధనల ఉల్లంఘన జరిగిందని, తన దగ్గర పూర్తి ఆధారాలున్నాయని Alleti Maheshwar Reddy పేర్కొన్నారు. అసెంబ్లీలో ఈ భూములపై చర్చకు ప్రభుత్వం సిద్ధమా అని ఆయన ప్రశ్నించారు.
మెస్సీ ఫుట్బాల్ మ్యాచ్ వంటి ప్రచార కార్యక్రమాలకు వందల కోట్లు ఖర్చు చేసిన ప్రభుత్వం సింగరేణి కార్మికుల సంక్షేమాన్ని, నిరుద్యోగుల ఆశలను గాలికి వదిలేసిందని విమర్శించారు. వ్యక్తిగత ప్రతిష్ట కోసం ప్రజాధనాన్ని వృధా చేయడం ఆర్థిక నేరమని ఆయన మండిపడ్డారు. శాసనసభలో ప్రభుత్వం ఎంతగా అణిచివేయాలని చూసినా ప్రజల తరపున bjp గొంతుక వినిపిస్తూనే ఉంటుందని Alleti Maheshwar Reddy స్పష్టం చేశారు. కేసీఆర్, రేవంత్ ఒప్పందాన్ని సామాన్య ప్రజల దృష్టికి తీసుకెళ్తామని, సభలో అన్ని అంశాలను లేవనెత్తుతామని ధీమా వ్యక్తం చేశారు. రైతు భరోసా బకాయిలు, పంట నష్ట పరిహారం, 6 గ్యారంటీల అమలులో వైఫల్యాలను నిలదీస్తామని చెప్పారు. ముఖ్యమంత్రికి దమ్ముంటే సభను నెల రోజుల పాటు నిర్వహించి ప్రతి అంశంపై చర్చకు రావాలి అంటూ Alleti Maheshwar Reddy సవాలు విసిరారు.